హో హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అను దాసుడును ఇశ్రాయేలు క్షేమం కలుగచేయ ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడిరి. చాలామంది మనం బాగుపడుతున్నామంటే ఏడ్చేవాళ్ళు చాలామంది ఉంటారు అండి. ఏమండి, నాశనం అయిపోతే నవ్వు వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ బాగుపడుతున్నామంటే ఏడ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. మంచి మార్గంలో నడుస్తున్నాడు ఈడు అని అంటే ఏడ్చేవాళ్ళు చాలామంది. ఈడే మంచోడా, ఈడే ఎందుకు మంచిగా ఉండాలని అని ఏదో రకంగా చెడగొడతానికి చూస్తారు. ఆడు చెడిపోవట్లేదు అనుకో, వాళ్ళు ఏడుస్తూ ఉంటారంట, ఈడు చెడిపోవాలి ఈడు చెడిపోవాలని ఏడుస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. అలాంటి జనాలు మనకు తారసపడుతూ ఉంటారు మన జీవితాల్లో కూడా. అలాగే ఇక్కడ మరి ఇక్కడ నెహెమ్యా గారు ఆ గుమ్మాలని కట్టడానికి, ఆ గోడలను కట్టడానికి సరుకు సామాగ్రి అనే అంతటిని తీసుకొచ్చి ఉంటే, ఇక్కడ ఇద్దరు ఉన్నారు, సన్బల్లటును టోబియా అనే వాళ్ళు ఇద్దరు ఉన్నారంట. వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, ఇదిగో ఇశ్రాయేలుకి రక్షణ కలిగజేయవాడు ఒకడు వచ్చాడంట, వాడు అన్ని సామాగ్రి అన్నీ తీసుకొచ్చి ఆ గోడలు కడతాడంట, రెండోది ఆ యొక్క ఏమంటే ఆ గుమ్మాలు నిలబెడతాడంట అని వాళ్ళంటే ఏడుస్తున్నారు, దుఃఖపడిపోతున్నారంట, బహుగా దుఃఖపడిపోతున్నా ఉన్నారంట, ఏడుతున్నారంట వాళ్ళు. అవును, పడిపోయిన దాన్ని బాగు చేసుకుంటున్నాడు అంటే.